ఏ విధంగా అనకాపల్లి డెవలప్ చేసుకోవడం ఇప్పుడు గా డెవలప్ అవుతోంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా తీసుకోవాలి ఈరోజు మీటింగ్లో అందరూ కూడా డిసైడ్ చేసుకుంది ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ ఉన్నారు ఎంప్లాయీస్ ఉన్నారు లేబర్ ఉన్నారు కాబట్టి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని కూడా అందరూ కోనడమైంది దానికి తగ్గట్టుగానే గవర్నమెంట్ ఆఫ్ తీసుకెళ్ళి ఏం ఏమన్నా ఒక సెంటర్ కూడా ఇక్కడ పెట్టేదానికి లేదా అక్కడ ఎక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తీసుకువచ్చేదానికి అలాగే ఇప్పుడు నర్సీపట్నంలో మెడికల్ కాలేజీ ఏం చేయాలి మిగతా దగ్గర ఏం చేయాలి అనే విషయాలు కూడా డిస్కషన్ జరిగింది ఏదైతే ఇప్పుడు మన నాబార్డ్ ఫండ్లో నుంచి కొంత వచ్చింది అంగన్వాడీ స్కూల్స్కి చేయాలి దానికి గవర్నమెంట్ మ్యాచింగ్ ఫండ్ కూడా రావాలి ఆంధ్రప్రదేశ్ నుంచి మరి కొద్దిగా ఇబ్బందిగా ఉంది కాబట్టి సిఎస్ఆర్లో నుంచి ఒక నైన్ కోర్స్ కావాలన్నారు నైన్ కోర్స్ వస్తే జిల్లాలో ఉండే అన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా రెడీ అయిపోతాయి అది కూడా సిఎస్ఆర్ పనుల నుంచి తీసుకుని వచ్చి కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ ఇక్కడ అనకాపల్లి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ విధంగా మెరుగైన స్కీమ్స్ అందించాలి అలాగే ఉండే స్కీమ్స్ అన్ని కూడా అందరికీ చేయాలని చెప్పి అందరూ కూడా డిస్కస్ చేసుకోవడం జరిగింది జిల్లాలో సీసీ కెమెరాల కోసం దాదాపు ఒక రెండు రెండున్నర కోట్లు కావాలన్నారు ప్రతి గ్రామంలో కూడా సీసీ కెమెరాలు పెట్టి పోలీస్ మానిటరింగ్ చేసేదానికి కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కూడా వెంటనే మనం తెలుసుకునేదానికి కొంచెం శాంతి భద్రతలు కాపాడుకునే కోసం సీసీ కెమెరాలు కూడా సీఎస్ఆర్ నుంచి చేయడం జరుగుతుంది ఇలాంటి స్కీమ్స్ అన్నీ కూడా మాట్లాడుకోవాలి డ్రింకింగ్ వాటర్ ఏ విధంగా చేయాలి ఇంకా ఇక్కడ రోడ్స్ ఏ విధంగా తీసుకోవాలి రైవేస్ ఎందుకంటే మన అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు ఫోర్ లైన్ నుంచి సిక్స్ లైన్స్ ఈ విధంగా చేసుకోవాలి దానికి సర్వీస్ రోడ్స్ కూడా ఉండాలి అలాగే యాక్సిడెంట్లు కాకుండా ఏ విధంగా చూసుకోవాలి ఇలాంటి రైవేస్లో ఏ విధంగా చేసుకోవాలి